Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. దేవుడు మనిషిగా ఈ భూమి మీదకు వచ్చాడు. యూదా జాతిలోని దావీదు గోత్రపురాలైన మరియా అనే ఒక యువతిని దేవుడు ఎన్నుకుని బెత్లెహేము అనే గ్రామంలో కన్యగర్భం ద్వారా పాపం లేకుండా మనిషిగా జన్మించిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ తెలియని ఒక కొత్త విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరియా యేసుక్రీస్తుకు జన్మనిచ్చినప్పుడు ఆమెకు అందరిలాగా ప్రసవ వేదన కలిగి ఉంటుందా? సహజంగా ప్రతి స్త్రీ ఒక శిశువుకు జన్మనిచ్చే సమయంలో ఆమెకు పురిటి నొప్పులు కలుగుతాయి. ఆ వేదన చాలా ఘోరమైనది. ఆ నొప్పి భరించడం ఒక స్త్రీకే సాధ్యం. ఇది ప్రతి మనిషి ఒప్పుకునే సత్యం. ఒక స్త్రీకి ఇంత ఘోరమైన వేదన ఎందుకు అనే విషయం మనం ఆలోచిస్తే ఆ ఆలోచన మనల్ని దేవుని వాక్యం వైపు తీసుకువెళ్తుంది. ఒక స్త్రీ ప్రసవ వేదన ఎందుకు పడుతుందో ఆదికాండం మూడో అధ్యాయం పదహారో వచనంలో కనబడుతుంది. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆదికాండంలో దేవుని ఆజ్ఞను అతిక్రమించి తినవద్దు అన్న పండు తిని ఆదాము అవ్వ పాపంలో పడ్డారు. అప్పుడు దేవుడు అవ్వ అపవాది మాట విన్నందుకు ఆమె గర్భాన్ని శపించిన సందర్భం మనం చదివాం. స్త్రీ చేసిన పాపానికి దేవుడే ఒక స్త్రీకి ప్రసవవేదన శాపంగా ఇచ్చాడు. మనిషిలోకి పాపం ప్రవేశించడం వలన ప్రసవవేదన అనే బాధ మనుషులకు తెలిసింది. భూమి మొదలు నుండి ఏ స్త్రీ అయినా ప్రసవవేదనతోనే పిల్లల్ని కనాలి. యేసుక్రీస్తు పాపం లేకుండా మానవుడిగా పుట్టాడు. ఆయన మరియ గర్భం ద్వారా పుట్టినప్పుడు మరియ కూడా ప్రసవవేదన పడి ఉంటుందా అంటే, పాశ్చాత్య దేశాల్లో క్యాథలిక్ వారు ఇమ్మాక్యులేట్ కన్సెప్షన్ అనే సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఇమ్మాక్యులేట్ కన్సెప్షన్ అనగా కన్య మరియ పాపం లేకుండా గర్భం దాల్చడం చేత ఆమె పాపం నుండి విముక్తి పొందింది. మరియ దేవుని ఆత్మచేత గర్భం దాల్చింది. ఆ గర్భం పాపం వలన కలిగినది కాదు. ఆదికాండం మూడు పదహారు ప్రకారం ప్రసవ వేదన అనేది పాపం ద్వారా గర్భానికి కలుగుతుంది. మరియకు కలిగిన గర్భం పాపం ద్వారా వచ్చింది కాదు కనుక ఆమె ప్రసవవేదన కలిగి ఉండదు. అంతేకాదు, ఈ వివరణకు సరిపోయే విధంగా లేఖన ఆధారం కూడా చూపిస్తున్నారు. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము ఏడో వచనం. ప్రసవ వేదన పడకమునుపు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగులక మునుపు మగపిల్లను కనినది. చాలామంది చర్చి ఫాదర్లు, థియోలాజియన్స్ దేవుడు మరియను కనికరించి ఆమెకు పురిటి నొప్పులు లేకుండా చేశాడు అనే విషయంతో ఏకీభవిస్తారు. సెయింట్ థామస్ అక్వినాస్ అనబడే ఒక ఫేమస్ థియోలాజియన్ ఒక వివరణ ఇచ్చాడు. లూకాసువార్త రెండో అధ్యాయము ఏడో వచనంలో తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని కనబడుతుంది. సహజంగా ఒక స్త్రీ ప్రసవించగానే తనంతట తాను ఆ పని చేయడం కష్టం.
ఎవరో ఒకరు ఆమెకు సహాయపడాలి. ఎవరి సహాయం లేకుండా మరియా శిశువును పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టింది అంటే ఆమె ప్రసవానికి ఎటువంటి నొప్పి కలగలేదు అని తెలియజేశాడు. ప్రొటెస్టెంట్స్ వారు మరియకు కూడా ప్రతి మనిషికి కలిగినట్లే పురిటి నొప్పులు వచ్చాయి అని నమ్ముతారు. ఇమ్మాక్యులేట్ కన్సెప్షన్ సిద్ధాంతంతో ఏకీభవించరు. ఎందుకంటే ఏ మనిషికైనా పాప విముక్తి యేసుక్రీస్తు చనిపోయి రక్తం కార్చిన తర్వాతే కలుగుతుంది. మరియా దేవుని మాటకు విధేయత చూపింది. ఆమెకు కూడా సహజమైన పురిటి నొప్పుల వేదన కలిగింది అంటారు. బహుశా ప్రొటెస్టెంట్ వారు ఈ లేఖనాన్ని ఆధారంగా చూపించి ఉండొచ్చు. అదేంటంటే యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం నుండి, అట్టి వార్త ఎవరు వినియుండిరి? అట్టి సంగతులు ఎవరు చూచిరి? ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవవేదన చాలునా? ఒక్క నిమిషములో ఒక జనము జన్మించునా? సీయోనుకు ప్రసవవేదన కలుగగానే ఆమె బిడ్డలను కనెను. నేను ప్రసవవేదన కలుగజేసి కనిపింపక మానెదనా అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసెదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు స్వయంగా పలికిన మాట కూడా చూద్దాం. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, స్త్రీ ప్రసవించున్నప్పుడు ఆమె గడియ వచ్చు వరకు ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టెనను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకొనదు. యేసుక్రీస్తు స్త్రీ వేదన గురించి మాట్లాడాడు అంటే మరియకు కూడా సహజమైన నొప్పి కలిగి ఉండవచ్చు అని కొన్ని వాదనలున్నాయి. బైబిల్లో మరియ ప్రసవ వేదన గురించి మనకు రాయబడలేదు. ఆమె దేవుని ఆత్మచేత గర్భం దాల్చి యేసుక్రీస్తుకు జన్మను ఇచ్చిన ఒక మట్టి పాత్ర మాత్రమే. దేవుడు ఆమెకు కృపనిచ్చి దేవుని చిత్తం నెరవేర్చడానికి ఎన్నుకున్నాడు. మరియ వేదన మనకి ముఖ్యం కాదు. మరియ మానవ మాతృరాలు. ఆమె కాకపోతే దేవుడు ఇంకొక వ్యక్తి ద్వారా ఆయన చిత్తం చేసుకోగలడు. క్రైస్తవులకు కావలసింది మరియ పడిన కష్టం గురించిన ధ్యానాలు కాదు. దేవునికే తల్లిగా ఆయన ఆమెను ఏర్పరచుకున్న విధానం, ఆ ఏర్పాటుకు ఆమె సిద్ధపడిన విధానం గొప్పదే. తల్లి పాత్రను తాను దేవుని ఆజ్ఞకు లోబడి నిర్వర్తించిన విధానము గొప్పదే. అయితే లోకపాపములో ఉన్న మనుషులకు రక్షణ అనే నిరీక్షణే యేసుక్రీస్తు. మనకి మరియ పడిన వేదన కంటే యేసుక్రీస్తు ఈ భూమి మీద పడిన వేదన చాలా ముఖ్యం. ఇక్కడ మరియను తక్కువ చేసి ఇతను మాట్లాడుతున్నాడేమో అనే ఆలోచన మీకు రానివ్వకండి. మీకు అర్థం కావటం కోసం ఒక పెద్ద విషయాన్ని చిన్నగా చెప్పడానికి ట్రై చేస్తాను చూడండి. ఒకసారి మనం మోషే గారి కాలానికి వెళ్దాం. నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము. దేవుడు మోషే గారికి తన సొంత వ్రేలుతో రాతి పలకల మీద రాసి ఇచ్చిన పది ఆజ్ఞల గురించి మనందరికీ బాగా తెలుసు. అయితే అక్కడ దేవుడు పది ఆజ్ఞలలో ఇచ్చింది ఆయన వాక్యమే. అక్కడ అతి ముఖ్యమైనది, పాటించవలసినది దేవుని వాక్యాన్ని. అక్కడ మన దృష్టిని కేంద్రీకరించాల్సింది దేవుని వాక్యం మీద తప్ప మోషే మీద కాదు. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయంలో చూస్తే ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించి వారిని వాగ్దాన భూమికి నడిపిస్తున్నది దేవుడు అనే విషయాన్ని ఇశ్రాయేలీయులు మర్చిపోయారు. ఒకటో వచనంలో మనం గమనిస్తే అప్పటి వరకు వారిని నడిపిస్తున్నది మోషే అని వారు అనుకున్నారు.
మోషే వారికి కనబడకపోయేసరికి వారికి కొత్తగా దేవుడు కావాల్సి వచ్చింది. వాస్తవానికి వారిని నడిపించింది దేవుడే. అయితే వాళ్ళు అక్కడున్న మనిషి మోషేను చూశారు గాని ఆ మోషేను వాడుకున్న దేవుడైన యెహోవాను చూడలేకపోయారు. దేవుణ్ణే పక్కన పెట్టేశారు. కొత్త దేవుళ్ల కోసం, విగ్రహాల కోసం, సంబరాల కోసం, కేవలం వారి సంతోషాల కోసం వారే దేవుణ్ణి తయారు చేసుకునే స్థితికి ఇశ్రాయేలీలు దిగజారిపోయారు. వాళ్ల చెవులుకున్న బంగారంతో ఒక దూడను చేసుకుని ఇదే మనల్ని ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించిన దేవుడు అని అనేశారు. బలిపీఠం కట్టారు, బలులు అర్పించారు, పండుగ చేసుకున్నారు, తాగారు, తూగారు, తిన్నారు, తైతక్కలాడారు. అప్పుడు ఇశ్రాయేలీల తైతక్కలు చూసిన దేవుడు కోపంతో వారిని చంపేస్తా అంటాడు. మోషే బ్రతిమాలగా దేవుడు తన కోపాన్ని అణుచుకుంటాడు. ఇప్పుడు యేసుక్రీస్తు కాలానికి వద్దాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, అది ఆదియందు దేవుని వద్ద ఉండెను. ఈ వచనం ఎందుకు చెప్పానంటే అదే ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అంటే ఆ వాక్యమే శరీరధారిగా పరిశుద్ధాత్మ వలన కన్య మరియ ద్వారా ఈ లోకానికి మనిషిగా దిగివచ్చాడు. ఇశ్రాయేలీయులు వారిని ఈజిప్టు నుండి విడిపించి నడిపిస్తుంది మోషే అనుకున్నారు. దేవుణ్ణి పక్కన పెట్టేశారు. అలాగే మనం చూస్తున్న కొన్ని సంఘాలలో లోకరక్షకుడైన యేసుక్రీస్తు కంటే మరియను దేవునితో సమానంగా చూస్తారు. మేము గౌరవిస్తున్నామురా మూర్ఖుడా అని వాళ్ళు దాగుడు మూతలాడతారు. కానీ చూస్తే ఏం జరుగుతుందో విషయం మనకు అర్థమవుతుంది. చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, ఎన్నో వింతైన ఆచారాలున్నాయి. ఇప్పుడు ఆ టాపిక్ కాదు కనుక ఆ విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం. కానీ పాయింట్ మాత్రం ఇదే. మోషే ద్వారా దేవుడు వాక్యాన్నిచ్చాడు. ఇక్కడ మోషే మనకు ప్రాముఖ్యం కాదు, దేవుడు ఆయన వాక్యమే ప్రాముఖ్యం. మరియ ద్వారా వాక్యమై ఉన్న దేవుడు లోకానికి వచ్చాడు. ఇక్కడ మరియ ప్రాముఖ్యం కాదు, వాక్యమై ఉన్న క్రీస్తు ఆయన మరణ పునరుద్ధానమే మనకు ప్రాముఖ్యం. తల్లిని గౌరవించడంలో తప్పు లేనే లేదు. తల్లిని తండ్రిని గౌరవించమని దేవుడే చెప్పిన మాట గుర్తు తెచ్చుకోండి. కానీ పూజింపకూడదు, ఆరాధించకూడదు, వారిని దేవుని కంటే ప్రాముఖ్యముగా ఎంచకూడదు, దేవునితో సరిసమానంగా చూడకూడదు. యేసుక్రీస్తు పాపం లేనివాడు పాపులకు స్నేహితుడిగా పిలువబడ్డాడు. దయ్యాలను వెళ్ళగొడుతుంటే దయ్యాల అధిపతి అన్నారు. హేళన చేసి పదివేలలో సుందరుడైన మహాగొప్ప రాజు ముఖము మీద ఉమ్మివేశారు. ఒక మనిషి పడిన వేదన కంటే మనల్ని రక్షించడానికి దేవుడు మనిషిగా వచ్చి సిలువలో ఆ మానవ రూపంలో ఎంత వేదన పడి ఉంటాడు, ఆయన ఎంత నొప్పి అనుభవించి ఉంటాడు అనే విషయం చాలా ముఖ్యం. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడై వేలాది మంది దూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడే సర్వశక్తిమంతుడైన దేవుడు తనను తాను తగ్గించుకుని దీనుడిగా దివి నుండి భూమికి దిగివచ్చి లోకపాపమును మోసుకొని పోయే గొర్రెపిల్లగా తనను తాను బలియాగముగా అర్పించుకొని నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ప్రాణం పెట్టి మరణమును జయించి తిరిగి లేచిన మహోన్నతుడు, సర్వోన్నతుడు ఆ క్రీస్తు. సంబరాలన్నిటికంటే, పండుగలన్నిటికంటే ఈ సువర్తమానము బహు శ్రేష్టమైనది. ఈనాటి మీ ఇంటి క్రిస్మస్లో ఈ పరలోక సందేశం ఉందా, లేక ఇహలోక సంబరముందా? అర్ధరహితమైన ఆచారాలు, మనుషులకు అనువుగా చేసుకునే సంబరాలు దేవునికి హేయములు, కోపాన్ని తెప్పిస్తాయి. అయితే ఆ కోపం మన మీదకి ఎందుకు రావడం లేదు? మోషే లాంటి సేవకులు మొరలు విని ఆయన తన కోపాన్ని అణుచుకుంటున్నాడు. ఆ రోజు మోషే కనపడలేదని దేవుడే లేడు అనుకొని ఒక కొత్త దేవుణ్ణి తయారు చేసుకుని సంబరాలకు దిగారు ఇశ్రాయేలీయులు. ఈరోజు అన్నలారా, అక్కలారా, చిన్నలారా, పెద్దలారా, ఒక్కసారి ఎందుకు మీరు ఆలోచించకూడదు? ప్రేమతో మీ సోదరుడు. Jesus coming soon, so be prepared.